హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము ఒక చిన్న మంచి స్టోరీ చెప్పుకుందాం. ఆది అనన్య చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. కాలంతో పాటు ఆ స్నేహం అనేది వారిద్దరి మధ్య ప్రేమగా మారింది. కానీ రెండు కుటుంబాల మధ్య ఒక తెలియని యుద్ధం అనేది ఉండేది. బిజినెస్ విషయంలో జరిగిన నష్టం కారణంగా ఆది వాళ్ళ నాన్న కంపెనీ దాదాపు కూలిపోయింది. ఆది అనుకున్నాడు, ఈ నష్టానికి కారణమైతే అనన్య వాళ్ళ నాన్నే అని. ఆ అనుమానం అతనిలో కోపంగా మారింది. ఆ కోపం అనేది ప్రతీకారంగా మారింది. ఎంతగా మారిందంటే, ఒకరోజు అనన్య నాన్న ఆఫీస్కి వెళ్ళే ముందు ఆది ఒక భయంకరమైన నిర్ణయం అయితే తీసుకున్నాడు. ఆది అనన్య వాళ్ళ నాన్న కారు బ్రేకు వైర్ అయితే కట్ చేశాడు. ఈరోజే అన్నీ ముగిస్తాయని తన మనసులో అనుకున్నాడు. కానీ విధి అనేది వేరేలా ఆడింది. ఆ ఉదయం అనన్య నాన్నకు అత్యవసర మీటింగ్ రావడంతో ఆ కారు ఆయన డ్రైవ్ చేయలేదు. ఆ కారును తీసుకువెళ్ళింది ఆది వాళ్ళ నాన్నే. ఎందుకంటే ఆయన అనన్య నాన్నతో మాట్లాడి ఇద్దరి మధ్య అపార్థం తొలగించాలని నిర్ణయించుకున్నాడు. ఆది చేసిన పని అయితే ఆయనకు తెలియదు. కొన్ని నిమిషాల తరువాత బ్రేక్ ఫెయిల్ అయింది. కారు నియంత్రణ తప్పింది. భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. ఆది నాన్న అక్కడికక్కడే చనిపోయారు. ఆది గుండె అయితే పగిలిపోయింది. అతను అనుకున్నాడు, వాళ్ళు మా నాన్నని చంపేశారు అని. కానీ నిజం ఇంకా బయటపడలేదు. కొన్ని రోజులకు పోలీస్ రిపోర్టు వచ్చింది. ఏమని అంటే, బ్రేక్ వైర్ మాన్యువల్గా కట్ చేయబడింది అని. దాంతో ఆది చేతులు వణికిపోయాయి. అతనికి అర్థమైంది, తన కోపం, తన తొందరపాటు తన నాన్న ప్రాణం తీసింది అని. అతను కుప్పకూలిపోయాడు. ఎందుకంటే తను చేసిన తప్పు రెండు కుటుంబాలను నాశనం చేసింది. అది ప్రమాదం కాదు, అది కోపంతో చేసిన ఒక తప్పు. ఒక్క క్షణం ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయం ఒక జీవితాన్ని మార్చేసింది. పోలీస్ రిపోర్ట్ చూసిన రాత్రి ఆది జీవితం అయితే ఆగిపోయినట్టే అనిపించింది. బ్రేక్ వైర్ కట్ చేయబడింది అన్న ఆ ఒక్క లైను అతని గుండెలో గుచ్చుకుంది. అతనికి తెలిసింది తన కోపం వల్లనే తన నాన్న చనిపోయారని. కానీ ఇది ఎవ్వరికీ చెప్పలేడు. ప్రత్యేకంగా అనన్యకైతే చెప్పలేడు. అతను ఆమెను దూరం చేయడం మొదలుపెట్టాడు. ఫోన్లు ఎత్తట్లేదు, సందేశాలకు సమాధానం కూడా ఇవ్వటలేదు. ఈ విషయం అనన్య గమనించింది. ఇది దూరం కాదు, ఇది ఎంతో బాధ.
ఒక రాత్రి ఆమె అతని ఇంటి ముందుకు వచ్చింది. నిజం చెప్పు ఆది, నువ్వు ఎందుకు ఇలా మారిపోయావు అని. ఆది కళ్ళల్లో కన్నీళ్లు నిండాయి. మీ నాన్నని చంపాలనుకున్నాను అన్నాడు. దాంతో ఆమె షాక్ అయింది. ఏమంటున్నావు అంది. అతను అన్నీ ఒప్పుకున్నాడు. కోపం, బ్రేక్ ఫెయిల్, అనుకోకుండా తన నాన్ని డ్రైవ్ చేయడం అన్నీ కూడా. అనన్య కాళ్ళు బలహీనపడ్డాయి. కొన్ని క్షణాలు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఆమె ఒక్క మాటే అడిగింది, నీవు నన్ను ప్రేమించలేదా? ఆది తలెత్తి చూశాడు. ప్రేమించాను, ఇంకా ప్రేమిస్తున్నాను, అందుకే నిన్ను వదిలేస్తున్నాను అని. ఆమె కళ్ళల్లో కన్నీరు జారింది. నీవు చేసిన తప్పు భయంకరం, కానీ అది ద్వేషంతో కాదు, అపార్థంతో. అతను ఆశ్చర్యపోయాడు. మీ నాన్న కూడా ఈ రోజు వరకు నిజం చెప్పలేదు. అసలు బిజినెస్ నష్టం చేసింది మూడో వ్యక్తి అని. ఆది ఒక్కసారిగా గందరగోళంలో పడ్డాడు. ఏమిటి అన్నాడు. అనన్య తన ఫోన్ చూపించింది. ఆమెకు కొన్ని రోజుల క్రితం ఒక మెసేజ్ వచ్చింది అనామకంగా. నిజం తెలుసుకోవాలంటే పాత కంపెనీ అకౌంట్స్ చూడండి అని. అందులో బయటపడింది ఇద్దరి నాన్నల్ని మోసం చేసింది వారి పార్ట్నర్ రాఘవ్ అని. అతనే కుట్ర పన్నాడు, ఇద్దరి మధ్య అపార్థం పెంచాడు. ఆ రోజు కూడా అనన్య నాన్నకు ఫేక్ కాల్ చేసి మీటింగ్ క్యాన్సిల్ చేయించాడు. ఎందుకంటే ఆ రోజు ఇద్దరు కలిస్తే అసలు నిజం బయటపడేది అని. ఆది చేసిన తప్పు అతని కోపం వల్లే, కానీ ఆ కోపానికి కారణం రాఘవ్ వేసిన విషం. ఇప్పుడు ఆ రాత్రి ఇద్దరూ కూడా రాఘవ్ ఆఫీస్కి వెళ్ళారు. Secret camera recording, fake accounts అన్నీ కూడా బయటపడ్డాయి. రాఘవ్ అయితే పోలీసులకు చిక్కాడు. కానీ ఆది ఇంకా తల వంచి నిల్చున్నాడు. నా తప్పు మాత్రం మాఫీ కాదు అని. అనన్య అతని చేతులు పట్టుకుంది. మనిద్దరం కోల్పోయింది తిరిగి రాదు, కానీ మిగిలింది మన ప్రేమ అని. ఆది నెమ్మదిగా అన్నాడు, నేను నీతో ఉండడానికి అర్హుడునా అని. ఆమె చిరునవ్వుతో, నువ్వు తప్పు చేసావు, కానీ నువ్వు దానికి ఒప్పుకున్నావు కూడా, అది నీ శిక్ష కూడా, నీలో మార్పు కూడా అని. పోలీసు ముందు ఆది నిజం ఒప్పుకున్నాడు. తనపై కేసు నమోదైంది. కానీ కోర్టులో ఇది హత్యా ప్రయత్నం కాదు, అపార్థంతో చేసిన అజాగ్రత్త చర్య అని నిర్ధారించారు. శిక్ష తేలికైంది. సంవత్సరం తరువాత ఆది జైలు నుంచి బయటకు వచ్చాడు. అనన్య అక్కడే ఎదురు చూస్తుంది. ఇప్పుడు నిన్ను ప్రేమించడానికి హక్కు ఉందా? అతను మెల్లగా అడిగాడు. ఆమె నవ్వింది. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది అని. చంద్రుడు ఆకాశంలో మెరిశాడు. ప్రేమ గెలిచింది. కానీ ఆ ప్రేమ కోపం ఎంత ప్రమాదకరమో వారికి జీవితాంతం కూడా గుర్తు చేసింది. ఇదండి ఈ చిన్న కథ గురించి. ఒక క్షణం కోపం మన జీవితాన్ని నాశనం అయితే చేయగలదు, కానీ నిజమైన ప్రేమ అనేది అదే జీవితాన్ని మళ్ళీ నిర్ణయించగలదు, నిర్మించగలదు. ఇదండి స్టోరీ గురించి. Please like, share and subscribe.